కావ్యశ్రీ ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉంటుంది. అలాగే చాలా ఈవెంట్స్లో కూడా పార్టిసిపేట్ చేస్తూ సరదాగా ఉంటుంది. అలాగే Kavya అయితే ప్రతి మూమెంట్ అయితే తన ఫ్యాన్స్తో అయితే షేర్ చేసుకుంటుంది. ఇప్పుడు అలాంటిదే ఒక పోస్ట్ అయితే షేర్ చేసుకున్నారు. కావ్యశ్రీ మోడర్న్ లుక్లో ఉన్న కొన్ని ఫోటోలను షేర్ చేస్తూ హ్యాపీనెస్ ఇన్ ఎవరీ పిక్సెల్ అను హార్ట్ సింబల్ అన్ని యాడ్ చేస్తూ, అలాగే మీరు మిమ్మల్ని నమ్ముకోండి, నేనైతే ఇప్పుడైతే ఎంజాయ్ చేస్తున్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను, ఆ రోజులైతే చాలా మిస్ అవుతున్నాను, అలాగే మీరు మిమ్మల్ని ప్రేమించుకోవడం నేర్చుకోండి, నువ్వు నువ్వులా ఉండు, మంచి వైబ్లో ఉంటావు, అప్పుడైతే చాలా హ్యాపీగా ఉంటుందని అయితే ఆవిడైతే షేర్ చేసుకున్నారు తన సోషల్ మీడియా వేదిక ద్వారా. మరి ఈ పోస్ట్ చూసిన కావ్యశ్రీ ఫ్యాన్స్ అయితే, అక్క నువ్వు ఇలాగే సంతోషంగా ఉండు, హ్యాపీగా ఉండు, అలాగే నీ బిహేవియర్ అన్నా నీ క్యారెక్టర్ అన్నా మాకు చాలా ఇష్టం, ఎప్పుడు ఇలా సంతోషంగా ఉండు అక్క అని కామెంట్స్ అయితే చేస్తున్నారు. Kavya షేర్ చేసుకున్నది చిన్న విషయమే, కానీ తన ఫ్యాన్స్కి తను ఆనందంగా ఉన్నాను, మీరు కూడా అలాగే ఉండండి, ఏదైనా సాధించగలరు అని చెప్పి మిమ్మల్ని మీరు నమ్ముకోండి అని అయితే తన ఫ్యాన్స్కి అయితే అడ్వైజ్ ఇచ్చినట్లుగా ఉంది ఈ పోస్ట్ చూస్తుంటే. మరి మీకు కూడా అలాగే అనిపించిందా? అలాగే అనిపిస్తే వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. అలాగే కావ్యశ్రీ లేటెస్ట్గా అప్లోడ్ చేసిన కొన్ని ఫొటోస్ని అయితే ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి. Thank you for watching.